సుమారు 80 లక్షల విలువైన రికవరీ చేసిన 505 మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేయడం జరిగిందని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో గత 4 నెలలుగా వివిధ కారణాలుగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను సిఐఈఆర్ పోర్టల్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరుగుతుందని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎవరైతే ఫోన్లను పోగొట్టుకున్నారో సంబంధిత బాధితులు CEIR central equipment identify register portal మరియు CEIRGov.in అనే పబ్లిక్ వెబ్సైట్లో ఆలస్యం లేకుండా బ్లాకింగ్ అభ్యర్థన ద్వారా రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఈ కంప్లైంట్ల ఆధారంగా సదరు మొబైల్ యొక్క EMEI నెంబర్ను బ్లాక్ అయిన తర్వాత రిక్వెస్ట్ను రిసీవ్ చేసుకొని మొబైల్ను ట్రాక్ చేసి రికవరీ చేసిన తర్వాత మొబైల్ను అన్బ్లాక్ చేసి మొబైల్ పోగొట్టుకున్న వ్యక్తికి ఇస్తున్నామని తెలిపారు. srikakulam జిల్లాలో గత 4 నెలల కాల వ్యవధిలో సుమారు 505 ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. ఇక కొంతమేరకు మొబైల్ ఫోన్లు రికవరీ చేయవలసి ఉందని అన్నారు. ఇప్పటికే 9 దశలుగా రికవరీ చేసిన ఫోన్లను బాధితులకు అందజేశారు. ఇప్పుడు 10వ దశగా 505 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేస్తున్నట్లు, వాటి యొక్క మొత్తం విలువ సుమారు 80 లక్షల రూపాయలు ఉంటుందని జిల్లా ఎస్పీ వివరించారు. మొబైల్ ఫోన్లు వాడే ప్రతి ఒక్కరూ ఫోన్లో సెక్యూరిటీ లాక్ వేసుకోవాలని సూచించారు. అతి తక్కువ కాలంలోనే పోగొట్టుకున్న ఫోన్లు రికవరీ చేసి బాధితులను అందజేయడంలో సంతోషాన్ని తెలిపి జిల్లా ఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిభకు ప్రశంస. పోగొట్టుకున్న దూర ప్రాంతాల్లో ఉన్న ఫోన్లతో పాటు అతి విలువైన మొబైల్ ఫోన్లను అతి తక్కువ కాలంలోనే అదనపు ఎస్పీ కేవీ రమణ పర్యవేక్షణలో ఫోన్లను ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన సైబర్ మరియు IT cell inspector T Srinu, సిబ్బంది, సిఐ, సిసిఎస్ మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీతో పాటు అదనపు SP KV Ramana, SBCI Emmanuel Raju, cyber cell CI Srinivas, cyber cell IT core సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి ఈరోజు srikakulam జిల్లా పోలీస్ తరపున టోటల్గా మనకి ఈరోజు మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్న వాళ్ళకి కొన్ని ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. సో టోటల్గా లాస్ట్ మనకి 3 నుంచి 4 నెలల కాలంలో మొబైల్ ఫోన్స్ ఏవైతే పోగొట్టుకున్నారో వాటిల్లో ఈరోజు టోటల్గా 505 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. సో వీటి టోటల్ వర్త్ వచ్చి మనకి అప్రాక్సిమేట్గా ఒక 80 లక్షల వరకు ఉంటాయి అన్ని ఫోన్లు కలిపేసి. సో దీనికి సంబంధించి మనకి లాస్ట్ 3 to 4 months, 3 నుంచి 4 నెలల కాలంలో రికవరీస్ ఇవన్నీ. ఇవి కాకుండా మనకి ఇంకా కూడా కొన్ని రికవరీ చేయవలసి ఉంది, ఇంకా కొన్ని ఫోన్స్ చేయవలసి ఉంది, అది కూడా కంటిన్యూ చేస్తాము. సో మనకి మీడియా ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఏదైనా మొబైల్ పోగొట్టుకుంటే వెంటనే CEIR portal, మనకి central equipment identity register portal ఏదైతే ఉందో ఆ పోర్టల్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న IMEI number ఏదైతే మొబైల్ ఫోన్కి ఉంటుందో అది వెంటనే అక్కడ ఎంటర్ చేసి దాన్ని మనకి బ్లాక్ చేయించడం జరగాలి. అది జరిగితే మనకి ఏమవుతుందంటే ఆ ఫోన్ ఇంకొకరు ఎవరైనా దాన్ని వాడినా ఏమన్నా చేసినా కూడా మనకి అలర్ట్ రావడం జరుగుతుంది. సో దాని ద్వారా ఏంటంటే మనం ఫాస్ట్గా ఫోన్ని రికవరీ చేయడం జరుగుతుంది.
లేదు మనం ఒకవేళ ఆ పోర్టల్లో రిజిస్టర్ చేయకపోయినా ఏమన్నా చేసినా కూడా మనకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ఫోన్ని వాళ్ళు మిస్యూజ్ చేయడం కానీ, లేదంటే ఏదైనా క్రైమ్లో యూజ్ చేయడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి సో మీడియా ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఏదైనా మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు లేట్ లేకుండా వెంటనే ఆ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి.